జై భీమ్.
ఇక్కడ వచ్చిన వారికి అందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. దయచేసి వన్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ దోవ వదిలేయండి కొంచెం మేడం గారు దిగేదానికి. రోప్ పార్టీ సహకరించండి దయచేసి.
ఏం స్వామి? స్వామి ఏమంట?
అనేసి మీరు చేయొద్దండి సార్. వీడియోలు అంతా రికార్డింగ్ ఉంది.
మీరు పిచ్చి పిచ్చివన్నీ చేయొద్దు నాయన.
మీరు మేమైతే పోలీసు వాళ్ళకైతే రెస్పెక్టబుల్ గా ఉంటాం సార్ మేము.
నువ్వు కథలన్నీ మాట్లాడకు నాయన, కథలన్నీ మాట్లాడకు. తప్పుడు కూతలన్నీ కూసినది మీరు, తప్పుడు కూతలు కూసినది మీరు, తప్పుడు కూతలు కూసినది మీరు నాయన, తప్పుడు కూతలు కూసినది మీరు.
ఎవడు పోతాన్నా? నేనేమో పోతానా? నేను ఛాన్సే లేదు, ఛాన్సే లేదు. నేను పోను, నేను పోను. పోలీసు వాళ్ళ మీదంటే పోము. ఎందుకంటే మా డిపార్ట్మెంట్ ఉంది మా ఇంట్లో కూడా డిపార్ట్మెంట్
నువ్వు ఇందాక వచ్చినది నువ్వే నాయన. తప్పుడు కూతలు కూసింది మీరు.
సార్.
బెల్ట్ షాపులు పెట్టి నేను అమ్మేసినాను. వదిలేయమని చెప్పినది మీ వాడు, వదిలేయమని చెప్పినదే మీ వాడు, వదిలేయమని చెప్పినదే మీ వాడు.
సార్ అవి అయిపోయిన దానికి ఇప్పుడు మీరు చెప్తా ఉన్నారు సార్. అవి అయిపోయిన దానికి అది అయి ఉందో లేదో
వాడు ఎర్రపల్లి శ్రీనివాస్ గౌడ్ మీద తప్పుడు తప్పుడు అన్నీ చేసినట్టు బాగుండా
అయిపోయిన దానికి అది ఎప్పుడో అయిపోయిన దానికి ఇప్పుడు మాట్లాడుతున్నారు సార్.
ఏందైపోయింది? కేసులు మాట్లాడితే బాగుంటది, పోలీస్ గురించి మాట్లాడకండి అని చెప్తాను నేను.
మీ పోలీసు వాళ్ళ గురించి అస్సలు మాట్లాడం సార్.
ఇప్పుడు ఇందాక మాట్లాడినారు, అదే దానికే మాట.
ఎవడు
నెల నుంచి వస్తా ఉంది, ఎవరు పట్టించుకోకపోతే నేను వచ్చాను ఈరోజు. గుర్తుపెట్టుకోండి, దాదాపు ఒక నెల నుంచి ఇది పేపర్లలో మీ ఛానల్లో వచ్చింది కాబట్టి నేను ఈరోజు ఇంకెవరు స్పందించకపోతే అధికారులు నేనే వచ్చాను. అధికారులు నేను వచ్చేసరికి మామూలుగా ఏదైనా గొడవలు జరిగితే పోలీస్ అధికారులు వస్తారో లేదో కానీ నేను ఇక్కడికి వచ్చేసరికి అధికార నాయకులు ఈరోజు పోలీస్ అధికారులు పంపించారు.
మేము పోలీస్ అధికారులు పోతానే ఉన్నాము, నువ్వు మా గురించి చెప్పాల్సిన పని లేదు, నువ్వు మా గురించి చెప్పాల్సిన పని లేదు.
ఎవరైతే మున్సిపాలిటీ అధికారులకు ఫోన్ చేశాం, ఒకటి
మేము లా అండ్ ఆర్డర్ బాగానే చేస్తున్నాం కాబట్టి వీళ్ళు మా గురించి తప్పుడుగా రాయలేదు. మా గురించి తప్పుడుగా నువ్వు చెప్పాల్సిన పని లేదు.
గుర్తుపెట్టుకోండి, నేను
నువ్వు తప్పుడుగా పనికి మానవని చెప్తే బాగుండదు. నువ్వు మా గురించి పోలీసుల గురించి, పోలీసులు అంటే మాత్రం బాగుండదు, పోలీసులు అంటే మాత్రం బాగుండదు.
నీకు కూడా బాగుంది, నేను నీ గురించి మాట్లాడలే.
మీరు అవన్నీ మాట్లాడకండి.
గౌరవంగా
మేము అవన్నీ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడు తప్పుడు అన్నీ రాయలేదు. మేము మా పనులు మేము చేస్తూనే ఉన్నాము. నేను కరెక్ట్ గానే చేస్తా ఉన్నాము. మా సార్లు కూడా
నువ్వు కరెక్ట్ ఒకటి గుర్తుపెట్టుకో.
చేస్తూనే ఉన్నారు. పోలీసుల గురించి మాట్లాడకు, ఏదన్నుంటే ఇది మాత్రమే మాట్లాడు నువ్వు, అంతే. నువ్వు ఎంతసేపు దీని గురించి మాట్లాడు.
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నేను మున్సిపల్ అధికారులకు ఫోన్ చేశాను, ఆయన వస్తా అన్నాడు.
పోయి మున్సిపల్ ఫోన్ అయినా ఆడికి, ఆయనకి ఫోన్ అయినా మేము వస్తాం నాయనా.
నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు మరి?
ఏం నువ్వు
ఏంటికి వస్తావు నువ్వు? ఏంటికి వస్తావు? ఏమనుకుంటున్నావు?
ఏమనుకుంటున్నావు? ఏం చూపిస్తావు? ఏం చూపిస్తావు? ఏం చూపిస్తావు? ఏం చూపిస్తావు? ఏమనుకుంటున్నావు?
స్వామి
ఓవర్ యాక్షన్ చేస్తున్నావా నువ్వు?
పెట్టండి అమ్మా. స్వామి
ఓవర్ యాక్షన్ పని కాదు. పడతావా?
పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడతారు?
ఏం చేస్తావు
పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతుంటారు? మీరు స్థలం గురించి మాట్లాడండి, పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడతారు? పోలీసుల గురించి తప్పుడు ఎందుకు మాట్లాడతారు?
సరే, ఎందుకు వచ్చావు చెప్పు.
పోలీసు గురించి మేము ఏడ ఇబ్బంది జరుగుతుందని ఫోన్ చేశారు, డైల్ 100 వచ్చినాము.
ఉండు, వచ్చింది ఏమి?
అది అందరికీ చెప్పాల్సిన పని లేదు, పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు. స్థలం గురించి మాట్లాడదాం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటుంది. పోలీసులు పట్టించుకోలేదంటే ఇప్పుడు ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను 10 ఏళ్ళు ఉన్నాడు చెప్పినాడు, నేను ఒక్క కేసు కూడా కట్టలేదు. మరి అందుకే ట్రాన్స్ఫర్ చేసినారు.
ఎప్పుడు కట్టావు?
నాయన నేను కట్టలేదు, నువ్వు చెప్పినావు, నేను అవన్నీ కథలన్నీ మాట్లాడకు.
నేను ఎవరికి చెప్పలేదు.
నేను ట్రాన్స్ఫర్ అవ్వడానికి వరకు ఏందొద్దు
అవన్నీ వద్దు సార్.
నువ్వు నువ్వు పిల్లల్ని పెట్టుకుని మందు అమ్మించావు.
నాయన, నువ్వు నాయన. అవునవును, నేను మంద నేను అందుకే కదా అవునవును
నువ్వు మందు అమ్మించావు. నువ్వు బెల్ట్ షాపులు నడిపావు, అందుకే పంపించాను నేను.
స్వామి ఏంది స్వామి?
నువ్వు మా ప్రభుత్వంలో పనిచేయాలి, బెల్ట్ షాపులు నడిపావు ఎవరిని పెట్టుకొని, నా దగ్గర ఆధారం ఉన్నాయి, అందుకనే నేను పంపించా ఆడి నుంచి.
నాయన, అవునవును నేను నడిపాను. నేను పట్టుకుంటే నువ్వు వదిలేసినా కూడా నువ్వు వదిలేయమని చెప్పినాడు. నువ్వు నేను పట్టుకుంటే వదిలేయమని నువ్వు చెప్పింది, నువ్వు వదిలేయమని చెప్పింది, నేను వదిలేయకపోతే నువ్వు మళ్ళీ మంచి చేయించుకున్నట్టు.
నేను ఎవరు
నువ్వు ఇక్కడ స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి అవసరం లేదని చెప్తాను. ఆ పోలీసులు ఫోన్ చేయరు, అదే లాండ్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాల్సిన పని లేదు.
ఎక్కడ వచ్చారు మీరు ఈ రోజు?
దీని గురించి ఆయన ఏడ పలాండేరులో బాగానే ఉన్నదిలే, పలాండేరులో బాగానే ఉందిలే నాయన, పలాండేరులో బాగానే ఉందిలే, పలాండేరులో బాగానే ఉంది, నువ్వు చూడాల్సిన పని లేదు.
ఏం లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది చెప్పిడా సరే, ఈడ ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇప్పుడు ఏముంది? ఇప్పుడు ఇక్కడ ఏమైంది నీకు ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైంది చెప్పు, ఏమైంది?
ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం కాదు, ఇది మున్సిపల్ కమిషనర్ సంబంధించినది. సార్ చెప్తే మేము చర్యలు తీసుకుంటాం. మేము నువ్వు అవన్నీ మాకు చెప్పాల్సిన పని లేదు. నువ్వు స్థలం గురించి మాట్లాడు, పోలీసుల గురించి మాట్లాడుకొని చెప్తాను.
సరే రండి, మన పని మనం చేస్తాం.
అది పోలీసుల గురించి మాట్లాడకు.
అయ్యే.
నువ్వు దేని గురించి?
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఏదైతే ప్రభుత్వ రోడ్డు ఉందో, ప్రభుత్వ స్థలం, దీని కింద మున్సిపాలిటీకి కావాల్సినటువంటి వాటర్ పైప్ లైన్ ని కౌడి నుంచి తీసుకొచ్చారు. అదేవిధంగా గత ఎన్నో సంవత్సరాలుగా ఇది రస్తా పరంబోకు కింద ఉంటే, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే స్థానికంగా ఉన్నటువంటి కూటమి నాయకుల్ని అడుగుతా ఉన్నా, దాదాపు ఎన్నో సంవత్సరాలుగా రస్తా పరంబోకులో ఉన్నటువంటి ల్యాండ్ని దాన్ని ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఈరోజు శాశ్వత నిర్మాణానికి పూనుకున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇది మంచి పద్ధతి అని అడుగుతా ఉన్నా నేను. ఇలా అయితే ప్రభుత్వ రోడ్లు, వంకలు, వాగులు, చెరువులన్నీ కూడా మీరు ఈ రకంగా చేస్తే ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా మేము ఈరోజు ఒకటే అధికారులందరినీ కూడా అడుగుతున్నాం. గత ఒక నెల నుంచి దీని గురించి డాక్యుమెంట్ సబ్మిట్ చేయమని కూడా అడిగాం. ఒక్కొక్క అధికారి ఒక్కొక్క సమాధానం చెప్పడంతో ఈ రోజు ఏకంగా నేనే ఇక్కడికి వచ్చాను. మాదొక్కటే ఒకటి, ఇప్పటికైనా సరే అధికారులు, స్థానిక అధికారులు ఇక్కడికి వచ్చి ఈ విషయాన్ని పరిశీలించి కరెక్ట్ అయిన సమాధానం చెప్పకపోతే నేను దగ్గరుండి పూర్తిగా ఒక్కొక్క ఇటుకి కూడా తీసి పక్కన పెట్టిపోతానని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎవరైతే ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారో వాళ్ళందరికీ కూడా నేను జాగ్రత్తగా తెలియజేస్తున్నా, గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ స్థలాన్ని మీరు కాజేయాలంటే ఖచ్చితంగా మేము ఊరుకోమని కూడా మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తున్నా. అధికారులు ఎవరైతే ఉన్నారో వీటిని అన్నింటినీ కూడా మీరు అరికట్టేది పోయి మీరు అమ్ముడుపోతే ఇది తప్పు అని కూడా నేను అందరినీ కూడా స్థానిక మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అధికారులందరినీ కూడా నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే ఏదైతే మీరు చూడొచ్చు, పక్కనే ఉన్నటువంటి school compound, MPDO office, school సంబంధించినటువంటి ఆఫీస్ ఇది. వాటర్ ట్యాంక్ మీ ముందే ఉంది. ఎదురుగా చూస్తే జూనియర్ కళాశాల బోర్డు ఉంది. రోడ్డు ఎంత ఉందో ఈ రోడ్డును చూస్తే మీరు గమనించవచ్చు. నేరుగా ఈ రోడ్లోకి ఏదైతే ఉందో రోడ్లోకి మీరు గమనిస్తే తార్ రోడ్లోకి కట్టుకుంటూ వచ్చారు. ఉన్నటువంటి రస్తా పరంబోకుని ఏదైతే ఉందో వాటిని పూర్తిగా ఆక్రమించి బిల్డింగ్ కట్టడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా నేను అడుగుతా ఉన్నా.
గంట గట్టూరు కాలనీలో మీ కౌన్సిలరే ఉర్దూ స్కూల్ స్థలాన్ని కేటాయించి 3 ఎకరాల బిల్డింగ్ కట్టినాడు. మీరు.